హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి నేను మంత్లీ ఒకసారి వాషింగ్ మిషన్ అనేది డ్రమ్ క్లీనింగ్ పెడతానండి. ఇప్పుడు నెల అయింది, ఇవాళ డ్రమ్ క్లీనింగ్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది ఇవాళ చూడండి. దానికి ముందు ఏంటంటే ఇది డ్రమ్ క్లీనింగ్కి పౌడర్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఇదేంటంటే వాళ్ళు డ్రమ్ క్లీనింగ్ చేయడానికి మొన్న వాషింగ్ మిషన్ రిపేర్ అయితే మాది, దానికి కోసం వర్కర్ వచ్చారండి. తను చెప్పారు డ్రమ్ క్లీనింగ్కి ఇవి వేసుకోవాలండి, ఇది వేస్తేనే మంచిది. ఈ ప్యాకెట్ ఉంటుంది కదా, ఈ ప్యాకెట్ మొత్తం కలిపి మనం ఒక మగ్గులో పోసేసి వాటర్ పోసేసి ఇది వాషింగ్ మిషన్లో వేసేస్తే మనకి మంత్లీ ఒకసారైనా చేసుకోవాలి. బాగా ఎక్కువ బట్టలు అలా వేసే వాళ్ళకైతే నెలకు ఒకసారి కంపల్సరీగా చేయాలంటండి. లేదు మామూలుగా యూజ్ చేసే వాళ్ళకైతే బట్టల వరకు వేసే వాళ్ళకైతే 2 నెలలకి 3 నెలలకి అలా వేయాలంట అని చెప్పి అతను ఇది ఇచ్చేయండి. నేను ఏంటంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి అందరికీ తెలిసే ఉంటుంది. ఇది చూడండి, ఈ ట్యాబ్లెట్ మోడల్లో ఉన్నాయి. ఇవి ఏంటంటే అమెజాన్లో మీషోలో దొరుకుతాయండి. ఇవి వచ్చేసి నేను 2 వేస్తానండి. ఇవి వచ్చేసి మనకి ప్యాకెట్ వచ్చేసి 10 ఉంటాయి, 110 రూపాయలు 120 రూపాయలు ఉంటుంది. ఇవి చాలామంది యూస్ చేస్తున్నారని చెప్పి నేను కూడా ఇవి తెప్పించాను. ఇవి వచ్చేసి నేను కూడా 2 తీసుకొని ఒక మగ్గులో వేసేసి ఇవి వాడతానండి. మామూలుగా ఇవి వాడకూడదంటే ఇవి వాడటం వల్ల లోపల అనేది మనకున్న మురికి అదంతా పోగ పోగ కూడా ఇవి వాడటం వల్ల లోపల డ్రమ్ముకి వాటికి ఎఫెక్ట్ అయిద్దని చెప్పి రిపేర్కి వచ్చిన అబ్బాయి ఉన్నాడు కదా, అబ్బాయి చెప్పాడు. ఎందుకంటే నేను ఇట్లా అడుగుతుంది, మీలో ఎవరికన్నా తెలుసుంటే ఇవి వాడుతున్నారా, ఇవి మంచిదా ఏందనేది నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మంది అయితే నాకు యూట్యూబ్లో వీడియోలు చూసినప్పుడు అయితే ఇవే వాడుతున్నారు. కానీ అతను ఏంటంటే అది వాడకూడదు, ఈ ప్యాకెట్ మొత్తం యూజ్ చేయాలి మంత్లీకి, ఇది వాడితే మంచిదని చెప్తున్నారండి. అందువల్ల మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు డ్రమ్ క్లీనింగ్ ఎలా చేస్తానో చూద్దురు అని. ఇది డ్రమ్ క్లీనింగ్ చేసేటప్పుడు నేను ఇది కూడా క్లీన్ చేసుకుంటానండి ఒకేసారి. ఇక్కడ మనకి వాటర్ వచ్చేటప్పుడు లోపల ఇసుక కానీ మట్టి మరి పాచి అదంతా ఉంటుంది కదా. సో అందువల్ల ఏంటంటే ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్ నుంచి. ఇక్కడ మనం పైప్ అనేది ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అనేది ఆపేసేసి ఇక్కడ పైప్ అనేది ఊడదీసేస్తే ఇక్కడ చూడండి వాటర్ మన పైప్ వాటర్ ఆపకపోతే ఇక్కడ నుంచి వాటర్ వచ్చేస్తాయి. అలా కాకుండా అక్కడ వాటర్ అనేది ఆపేసేసి ట్యాప్ కాడ ఇలా క్లీన్ తీసేస్తే ఇక్కడ లోపల ఒకటి ఉంటుందండి. అది చూడండి, పాచి చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్లక్కర్ ఉంటుంది, ఒకటి చిన్నది తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇట్లాంటి ఫ్లక్కర్తో తీస్తే ఇక్కడ మట్టి అదంతా ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం కడిగేసి లోపల పెట్టేసుకోవచ్చు. ఇలా వాటర్ అనేది సన్నగా వస్తాయి ఇలా క్లీన్ చేసుకోకపోతే. దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేసుకున్నాం అంటే బాగా వాటర్ ఎక్కువ వస్తుంది. ఇది క్లీన్ చేసాను కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఫిక్స్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇట్లా లోపలంతా కడిగేసి ఇలా ఫిక్స్ చేసుకొని మళ్ళీ వాటర్ ఆన్ చేసుకుంటే ఇక్కడ మనం అది ఏరియాలు వేసుకుంటాం కదండి లిక్విడ్, అక్కడ కూడా క్లీన్ చేయాలి. ఇదంతా నేను బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకోకుండా ఒకేసారి ఇట్లా చేసేసుకుంటానండి ఫస్ట్లోనే. ఇక్కడ కూడా మనం వాటర్ పోసేసామంటే మొత్తం వచ్చేసిద్ది. ఫైనల్గా ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఉంది కదా, దీంట్లో మనకి వేసినప్పుడు చెత్త అంతా ఇక్కడికి వచ్చేసిద్దండి. చూడండి, ఇట్లా తీస్తే వచ్చేసిద్ది ఇది. దీంట్లో మొత్తం చెత్త అంతా ఉంటుంది. చూడండి ఎంత ఉందో. ఇది పీచు అంతా ఇరక్కపోయిద్ది, డోర్ మ్యాట్స్ కానీ వేసినప్పుడు కానీ దుప్పట్లు కానీ అలా వేస్తే. ఇది తీసేసి ఇప్పుడు బ్రష్ తోటి ఇదంతా క్లీన్ చేసేసి చూసారు కదా, ఇదంతా మళ్ళీ కొంచెం సర్ఫ్ వేసేసి ఇదంతా బ్రష్ తోటి క్లీన్ చేస్తే ఇదంతా పక్కన పెట్టేసుకొని ఇలా బ్రష్ తోటి ఇదంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఇది నెట్ లాగా ఉంటుంది కదా, ఈ నెట్ అంతా ఇట్లా చేసేసి ఇదంతా మొత్తం బ్రష్ తోటి ఇలా అన్నామంటే మొత్తం నీట్గా వచ్చేసిద్ది. ఇలా చేసేసుకొని మంత్లీ ఒకసారి మనం మళ్ళీ ఫిక్స్ చేసుకున్నామంటే వాషింగ్ మిషన్ అనేది బాగుంటుంది ఎప్పుడు. చూడండి, ఇదంతా క్లీన్ చేసి పెట్టాను. తర్వాత ఏంటంటే ఇక్కడ కూడా మనం ఇప్పుడే కదా తీసింది, ఇక్కడ కూడా ఉంటుందండి మట్టి ఇదంతా. ఇది దీంతో ఒకేసారి బ్రష్ తోటి ఇలా అనేస్తే క్లీన్గా. నేను ఏంటంటే ముందుగానే వాటర్ పెట్టేశానండి దీంట్లో ప్యాకెట్ పోద్దామని, అందువల్ల లోపల డ్రమ్లో నీళ్ళు ఉన్నాయి. ఇట్లా బ్రష్ తోటి ఇదంతా క్లీన్ చేసేసుకున్నామంటే ఇక్కడ కూడా పేరుకొని పోయి ఉంటుందండి మట్టి ఇదంతా. చూసారు కదా, ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన కూడా ఇంకా ఇక్కడ కూడా ఉంటుంది, ఇది కూడా నేను బ్రష్ తోటి ఇక్కడ కూడా ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను నీట్గా. చూడండి, ఇప్పుడు చూడండి నీట్గా వచ్చింది కదా. చూడండి మొత్తం క్లీన్గా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫిక్స్ చేసుకొని ఇప్పుడు ఎటు వాటర్ ఉన్నాయి కదా, దీంట్లో నేను డ్రమ్ క్లీనింగ్ పౌడర్ పోస్తానండి. ఎందుకంటే ముందుగానే ఇదంతా ఇక్కడ క్లీన్ చేసేసుకున్నామంటే ఇప్పుడు డ్రమ్ క్లీనింగ్కి పౌడర్ వేసేసామంటే ఇంకా మనం శుభ్రంగా వచ్చేసిద్ది. లోపల ఇక్కడ చూడండి హోల్స్లోకి అదంతా పోయి లోపల ఉన్న మట్టి అంతా క్లీన్ అయిపోయిద్ది. ఇక్కడ కూడా క్లీన్ అయిపోయిద్ది. మనం లాస్ట్లో మళ్ళీ డ్రమ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి వాటర్ పోసామంటే మొత్తం క్లీన్ అయిపోయిద్దండి. ఇక్కడ పక్కన కానీ ఇక్కడ అంతా నేను మొత్తం క్లీన్ చేసేసుకుంటే మొత్తం మనం లాస్ట్లో అది వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ అంతా ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను మొత్తం. మనకి నాకు ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి నేను వాటర్లో వేసేస్తున్నాను అండి. లేకపోతే ఒక మగ్గులో తీసేసుకొని దాంట్లో వేయండి. మొత్తం ప్యాకెట్ అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఇప్పుడు ఆన్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు డ్రమ్ క్లీనింగ్ పెట్టేశానండి 3 అవర్స్కి. చూడండి, వాటర్ వచ్చేస్తుంది. ఇట్లా 3 అవర్స్ ఉంటుందండి డ్రమ్ క్లీనింగ్ అనేది, అప్పుడు నీట్గా అయిపోయిద్ది. డ్రమ్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలో నేనైతే ఇలాగే చేసుకుంటానండి. నేను డోర్ మ్యాట్లు ఎక్కువ వేయను, వేసినప్పుడైతే మంత్లీ ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. డోర్ మ్యాట్లు వేయను, లేదంటే 3 మంత్స్కి ఒకసారి అయినా యూస్ చేసుకోవచ్చు. అట్లా పౌడర్ వేసి డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోవాలి కంపల్సరీగా. అయితే ఎవరైనా 3 మంత్స్కైనా 2 మంత్స్కైనా కంపల్సరీగా పెట్టుకుంటే డ్రమ్ అనేది ఎప్పుడు ఎక్కువ కాలం బాగా వస్తుంది, వాషింగ్ మిషన్ కూడా చెడిపోకుండా ఉంటుందండి. మాకేంటంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువ సాల్ట్ వాటర్ వస్తాయండి. దానివల్ల లోపలంతా పెరిగిపోయి చెక్కులు చెక్కులుగా వచ్చేసి బట్టలకు కూడా అతుక్కొని ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తుందండి. మొన్న ఒకసారి రిపేర్ వచ్చింది, దానివల్ల చూస్తే వాళ్ళ వర్కర్ వచ్చిన ఆయన అది చెప్పాడు, లోపలంతా పెరిగిపోయింది సాల్ట్ వాటర్ వల్ల, మీరు కంపల్సరీగా మంత్లీ ఒకసారైనా డ్రమ్ క్లీనింగ్ పెట్టుకోండి అని ఆ ప్యాకెట్ ఇచ్చాడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చింది, దాన్ని క్లిక్ చేయండి అండి. ఫర్దర్గా పెట్టే వీడియోస్ అండ్ నోటిఫికేషన్కి వస్తాయి. Okay friends, bye.